జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం అత్తాపూర్
పిల్లర్ నంబర్ 161 వద్ద ఉన్న
అనంత పద్మనాభ స్వామి వారి దేవాలయానికి మరియు కాలాహనుమాన్ దేవాలయానికి అయితే వచ్చాము. ఈరోజు 1000 సంవత్సరాలకు పైబడిన ఈ ఆలయంలో స్వయంభూ అనంత పద్మనాభ స్వామి మరియు లక్ష్మీదేవి కొలువై ఉన్నారు. అందులోనే కాలహనుమాన్గా పిలువబడుతున్న ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారు. ఈ ఆలయ విశేషాలు ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం రండి. అత్తాపూర్ నుండి ఆరాంఘర్ వైపు వెళ్ళే దారి లోపల పిల్లర్ నంబర్ 161, పిల్లర్ నంబర్ 161 ఎడం వైపున వెళ్తే మనకు శ్రీ వీర హనుమాన్ దేవాలయం కనిపిస్తుంది. ఇదే సందులోకి వెళ్తే మనకు ఇది కనిపిస్తుంది కదా గుడి, ఇదే మనకు అనంత పద్మనాభ స్వామి మరియు కాలహనుమాన్ దేవాలయం.
ఈ ఆలయం అత్తాపూర్ అనంతగిరి కొండ గుహలలో వెలిసిన స్వయంభూ అనంత పద్మనాభ స్వామి వారి ఆలయం. దాదాపు 1000 ఏళ్లకు పైబడిన అతి పురాతన ఈ ఆలయం మూలమూర్తి అనంత పద్మనాభ స్వామి పేరుపై కాకుండా క్షేత్రపాలకుడైన ఆంజనేయుడి పేరుపై కాలా హనుమాన్ దేవాలయంగా ప్రసిద్ధి చెందినది. దాదాపు 90s వరకు కూడా అంతగా జనసంచారం లేని ఈ అత్తాపూర్ పరిసర ప్రాంతం నేడు పూర్తిగా కాంక్రీట్ జంగిల్లా మారిన తరుణంలో కూడా సువిశాలమైన ఈ ఆలయ ప్రాంగణంలోకి రాగానే ఎడమవైపున్న గోశాలలోని గోమాతలు చెంగు చెంగుమని గెంతుతూ ఆలయ ప్రాంగణమంతా పరుగులు తీసే లేగదూడలను చూడగానే ఎక్కడో మనం బృందావనంలోకి వచ్చామా అనిపిస్తుంది. ఇదే ప్రాంగణంలో అలా ఇంకొంచెం ముందుకెళ్ళగానే మనకు కనిపిస్తుంది ప్రధానాలయం.
శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి దేవాలయం అత్తాపూర్ పిల్లర్ నెంబర్ 161 దగ్గర ఉంటుంది. ఇది ఆలయం యొక్క రథము, పురాతన ఆలయం. ఆలయం ఎంట్రన్స్ కి కుడివైపున మనకు ఒక ఆంజనేయ స్వామి వారు అయితే ఉంటారు. ఇది స్వయంభూ ఆంజనేయ స్వామి వారు.
ఈ అనంతగిరి పాదభాగంలో ఉన్న సహజ శిలకే వెలిసిన స్వయంభూ భక్తాంజనేయ స్వామి దర్శనమిది. ఈ ఆలయంలో క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి దక్షిణాభిముఖంగా మరియు మూల విరాట్ అనంత పద్మనాభ స్వామి వారు ఉత్తరాభిముఖంగా దర్శనమివ్వటం విశేషం.
నమస్కారం సార్. మీ పేరు సార్?
పేరు లక్ష్మీనరసింహ.
లక్ష్మీ నరసింహ. ఇక్కడ లోకల్లో ఉంటారు కదా సార్?
ఇక్కడ అత్తాపూర్.
అంటే ఇది ఈ ఆలయం గురించి ఏమన్నా మీరు ఏమన్నా చెప్పాలంటే?
ఆలయం గురించి కాలహనుమానం పేరు, టెంపుల్ పేరు. హనుమాను దక్షిణ దిక్కు చూసి ఉంటాడు. పైన ఉండేది అనంతగిరి స్వామి. అనంతగిరి అనంత పద్మనాభ స్వామి స్వయంభుగా ఉంటాడు అనమాట. లక్ష్మీదేవి ఆకారము, తర్వాత వచ్చి అయ్యగారు ఉంటారు. లక్ష్మీనాథ స్వామి కూడా కొలువు ఉన్నారు. పక్కనే వెంకటేశ్వర స్వామి ఉన్నారు.
ఓకే.
ఆ పక్కన రామానుజుల విగ్రహం, పైన శివాలయం ఉంది. సో ఇది 500 సంవత్సరం పూర్వం ఉండే దేవాలయం అన్నమాట. 500 సంవత్సరం పైన అయిపోయింది.
ఇక్కడ శిలాశాసనాలు వంటివి ఏమైనా ఉన్నాయా సార్?
శిలాశాసనాలు అంటూ చదివే వాళ్ళు ఇప్పుడు లేరు, ఉండొచ్చు, రాస్తున్నట్టు ఏమి కనపడలే మాకైతే.
రాసి ఉన్నాయా ఏమన్నా? ఓకే.
రెగ్యులర్గా వస్తుంటాము. ప్రతి పౌర్ణమికి సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారు, ప్రతి పౌర్ణమికి చేస్తారు.
ప్రతి పౌర్ణమికి. ఇంకా మిగతా విశేష కార్యక్రమాలు ఇక్కడ ఏం జరుగుతాయి?
ఎవరు వచ్చినా రాకపోయినా జరుగుతుంది ఆ రోజు. 5 to 6 times అన్నదానాలు చేసేవాళ్ళు వస్తారు. గోశాల ఉంది.
మీరు బాగా గుర్తుంచుకోండి, ఆలయంలోకి వస్తుంటే కోట లాంటి ద్వారం మొదటిది, ఇప్పుడు మనం దాటుతున్న ద్వారం రెండవది. అలా క్షేత్ర వైభవాన్ని మననం చేసుకుంటూ ఆలయంలోకి ప్రవేశించగానే కుడివైపున స్వామివారికి నారికేళం సమర్పించే స్థలం ఉంది. వీరాంజనేయ స్వామి దర్శనం, పక్కనే సత్యనారాయణ స్వామి వారి ఫోటో ఒకటి ఉంది. మరియు ఆ పక్కనే కాలా హనుమాన్ ఆలయం ఎదురుగా మనకు ఈశాన్య మూలకు నవగ్రహ మంటపం, నూతనంగా నిర్మించిన నవగ్రహ మంటపం. ఇక్కడ స్వామివారికి చెల్లించే ముడుపులు కూడా కట్టి ఉన్నాయి. నవగ్రహ మంటపం చుట్టూ ఒక ప్రదక్షిణ నమస్కారం చేసుకుంటున్నాం. ఇదే మంటపంలో ఉన్న రావి చెట్టు కింద తూర్పు వైపుకి అభిముఖంగా కాకతీయానంతర శైలిలో ఉన్న అత్యంత సుందరాకారుడైన విఘ్నేశ్వరుడి దర్శనం మనకు లభిస్తుంది. ఒక చేతిలో మోదక పాత్ర, ఇంకొక చేతిలో దంతం పట్టుకుని రాయడానికి సిద్ధంగా ఉన్న విద్యాగణపతి దర్శనం ఇది. ఇదే రావి చెట్టు కింద దక్షిణం వైపున నందీశ్వరుడు శివలింగ దర్శనం. ఏ సమయంలో అయినా స్వయంగా భక్తులే అభిషేకం చేసుకునేందుకు వీలుగా ప్రతిష్ఠించినవి. ఇదే ప్రాంగణంలో ఈ ఆలయం ఎంత పురాతనమైనదో తెలిపే స్తంభం ఒకటి ఉంది. దానికి తూర్పు వైపున వేణుగోపాల స్వామి వారు ఉన్నారు. ఈ వేణుగోపాల స్వామి శిల్పంలో ఒక చిన్న తేడా ఉంది. అదేంటో గమనించి నాకు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో తెలపండి. మరియు దక్షిణం వైపున రుక్మిణీదేవి దర్శనం మనకు లభిస్తుంది. అలాగే పడమటి వైపున ఈ స్తంభానికి పడమటి వైపున the god of prosperity and fertility నగ్న కబంధ లేదా లజ్జగౌరి దర్శనం మనకు లభిస్తుంది. ఉత్తరం వైపున మనకు దర్శనమిస్తున్నారు సత్యభామాదేవి. వేణుగోపాలస్వామికి ఉత్తర దక్షిణాలుగా రుక్మిణి సత్యభామల దర్శనం.
మనకు ఇందాక చూసిన రావి చెట్టుకి పడమటి వైపు భాగంలో వల్లి దేవసేన సమేత కుమారస్వామి వారి దర్శనం. ఇచ్ఛాశక్తి మరియు ధారణ శక్తికి ప్రతీకలుగా ఉన్న వల్లి దేవసేన సమేతుడైన కుమారస్వామి దర్శనం ఇక్కడ మనకు రావి చెట్టుకు పడమటి భాగంలో లభిస్తుంది.
జై శ్రీరామ్. అనంత అనంత దేవేశ అనంత ఫలదాయక అనంత దుఃఖనాశాయ అనంతాయ నమో నమః. శ్రీ అనంత పద్మనాభ స్వామి క్షేత్రం కాలాహనుమాన్ విష్ణు అవతారంలో ఉన్న శ్రీ దాసాంజనేయుడు అనంతగిరి క్షేత్రంలో అత్తాపూర్ గ్రామంలో ఉంది. ఇది హైదరాబాద్లో పిల్లర్ నెంబర్ 161 పక్కనే ఉంటుంది. శ్రీ అనంత పద్మనాభ స్వామి స్వయంభూ కొండల్లో వెలిసిన అనంత పద్మనాభ స్వామి, పక్కన వెంకటేశ్వర స్వామి, ఆయనకి ఎదురుగా నమస్కారం చేసి నిలబడ్డ దాసాంజనేయుడు, దాసుడు విష్ణు అవతారంలో ఉన్న దాసాంజనేయుడు ఉంటారు. ఆ దాసాంజనేయుడు జన్మేజయ ప్రతిష్ట, వ్యాసరాయల ప్రతిష్ట. ఈ దేవాలయము 1100 సంవత్సరాలకు పూర్వం ఈ దేవాలయం. ఒకప్పుడు మొత్తం అడవి ప్రాంతము. ఇప్పుడు కాలక్రమేణా మొత్తం దగ్గరంతా ఇక్కడంతా కళ్యాణమైంది. సంతోషము. ఈ దేవాలయము అనంత పద్మనాభ స్వామికి కార్తీక మాసంలో కళ్యాణం చేస్తాం. కార్తీక శుద్ధ చతుర్దశి రోజు. ఇక్కడ ఆంజనేయ స్వామికి హనుమాన్ జయంతి, చైత్రశుద్ధ పౌర్ణమి 3 రోజులు యజ్ఞము, హోమాలు హనుమాన్ జయంతి రోజు చాలా ఘనంగా నిర్వహిస్తాము. విశేషము ఘనంగా నిర్వహిస్తాము. హనుమాన్ జయంతి రోజు అన్నదానం కూడా చేయిస్తాము ఒక 5000 మందికి భక్తులకు. ఈ స్వామి ఆంజనేయ స్వామికి ఎదురుగా అనంత పద్మనాభ స్వామి, పక్కనే వెంకటేశ్వర స్వామి పైన. ఆ వెంకటేశ్వర స్వామికి ఎడమ వైపున లక్ష్మీదేవి విగ్రహం కింద. ఆ లక్ష్మీదేవి విగ్రహం ఏంటంటే కోనేరు ఇక్కడ యజ్ఞగుండం ఉంది. ఆ యజ్ఞగుండం తీసేటప్పుడు లోపల బయలుపడిన ఒకటి విగ్రహం లక్ష్మీదేవి విగ్రహం. ఆ కాలంలో అక్కడ ప్రతిష్టాపన చేశారు వెంకటేశ్వర స్వామికి ఎడమ వైపున. అది లక్ష్మీదేవి లేని లోటును తీర్చింది. యజ్ఞగుండంలో కాలక్రమేణా వర్షాలు పడి నీళ్లు నిలిచిపోవడం, దానికి పుష్కరిణి బావి, పుష్కరిణిగా పిలుస్తాం. ఇప్పుడు కూడా అది ఇంతవరకు ఎండిపోలేదు ఆ బావి. అదే నీళ్లతో స్వామికి అభిషేకాలు నిర్వహిస్తుంటాము. పక్కన శివాలయము, గోమాతలు అన్నీ కూడా ఉంటాయి. ఇది మధ్వాచార్యుల సాంప్రదాయం, ఉత్తరాది మఠం మధ్వాచార్యుల వారి సాంప్రదాయంతో నడుస్తుంది. ఇక్కడ మడి ఆచారము చాలా పవిత్రంగా ఉంటుంది ఇక్కడ. ఇంకా మాధవాచార్య గారు మా నాన్నగారు చాలా కష్టపడి దేవాలయాన్ని నింపారు. వాళ్ళ నాన్నగారు అనంతాచార్యులు, వాళ్ళ నాన్నగారు రామకృష్ణాచార్యులు, ఇలా 4 తరాల నుంచి మేము మా ఆధ్వర్యంలో వంశపారంపర్య ధర్మకర్తలుగా పూజారులుగా ఇక్కడ నివసిస్తూ స్వామి యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మడి ఆచారంతో ఈ యొక్క స్వామి యొక్క పూజాధికాలు, నైవేద్యాలు అన్ని కూడా నిర్వహిస్తుంటాము. భక్తులు కొద్దిగా తక్కువగానే వస్తారు. ఈ ఆంజనేయ స్వామి చాలా విశిష్టత ఇక్కడ ఏంటంటే దక్షిణముఖి. మామూలుగా అయితే మనకు రుద్రావతారుడు సింధూరం పెట్టి ఆంజనేయ స్వామి ఎక్కడైనా కనిపిస్తాడు, ప్రతి ఊర్లో ఉంటాడు స్వామి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కూడా ఉన్నాడు బయట. ఈ లోపల ఏంటంటే దక్షిణముఖం టోటల్గా అనంత పద్మనాభ స్వామికి నమస్కారం చేసి నిలబడ్డ దాసుడు దాసాంజనేయ రూపంలో ఉన్నాడు. ఆ స్వామి యొక్క మహిమ ఏంటంటే కోరిన కోరికలు తీర్చే స్వామి యొక్క విశిష్టత. ప్రతి మంగళవారము పొద్దున 8 గంటల నుంచి 10 గంటల వరకు ఇక్కడ స్వామికి ముడుపులు కడతాము. ఎవరైనా ఏదైనా అనుకున్న ఇది ఉంటే మనోవాంఛాఫల సిద్ధిరస్తు అని స్వామి ఆశీర్వదిస్తుంటాడు. కాబట్టి పవిత్రమైనటువంటి పవర్ఫుల్ అయినటువంటి ఈ యొక్క దాసాంజనేయ స్వామి దేవాలయము, అనంత పద్మనాభ స్వామి, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, శివాలయం ఇవన్నీ కూడా చుట్టూ ఉన్నాయి. మధ్యలో కోనేరు ఉంటుంది, పుష్కరిణి. కాబట్టి పవిత్రమైనటువంటి ఈ యొక్క నామం. అమ్మవారికి ఏమంటే శరద్ నవరాత్రులు, నవరాత్రులు అమ్మవారికి పూజలు ఉంటాయి. శివరాత్రికి శివుడి దగ్గర, ఇలా ఏ దేవుడికి సంబంధించిన కార్యక్రమాలు కూడా అప్పుడే చేస్తాం మేము.
ఈ ఆంజనేయ స్వామి కాళహనుమాన్
కాలా హనుమాన్ అది చెప్పడం మర్చిపోయాను. కాలా హనుమాన్ అంటే విష్ణు. మామూలుగా సింధూరం పెట్టే ఆంజనేయ స్వామి అంటే మీకు రుద్రావతారుడు, శివుడి వంశం కాబట్టి ఆయనకు సింధూరము నూనె పెడతారు. కాలా హనుమాన్ ఏంటంటే ఈయనకు పూర్వము ఎప్పుడో పెట్టేదట సింధూరము. ఓ 2 సార్లు పెడితే మా తాతగారికి కల్లో వచ్చి నాకు సింధూరం పూయకండి, నేను విష్ణు అవతారంలో ఉన్నా, నాకు సింధూరం పడదు అని చెప్పి ఆటోమేటిక్గా మొత్తం వెళ్ళిపోయింది అనమాట.
వెళ్ళిపోయింది
మళ్ళా ఒకసారి పెట్టి చూశాను, మళ్ళీ వెళ్ళిపోయిందంట. అప్పటి నుంచి ఏంటంటే దానికి ఆయన కలలో వచ్చి చెప్పేసరికి ఆయన అప్పటి నుంచి మానేశారు, సింధూరం పెట్టడం లేదు.
సింధూరం
ప్రతి మంగళవారం శనివారం అభిషేకం ఉంటుంది, పంచామృత అభిషేకం, ఆకు పూజ, తులసిమాల పూజ, తులసి పూజ, ఇంకా రోజు కైంకర్యము, నైవేద్యము అవన్నీ కూడా చేస్తాం. ఆయనకు ప్రతి మంగళవారం శనివారం అభిషేక అనంతరము సంపంగి నూనె కూడా పోస్తాం.
ఓ ఇంకొకటి హోమం గురించి, ఇది గుండం గురించి.
విశేషం. జన్మేజయుడు సర్పయాగం చేసినటువంటి యజ్ఞగుండం. యజ్ఞం అప్పుడు ఒకప్పుడు పెద్ద పెద్ద యజ్ఞగుండాలు ఉండేవి. ఇప్పుడు మనం 10 ఇటుకలతో 11 ఇటుకలతో చేస్తాం. ఆ కాలంలో ఇంత పెద్ద సర్పయాగం చేసినటువంటి ఈ యజ్ఞగుండంలో కాలక్రమేణా నీళ్లు నిలబడి దానికి పుష్కరణి. మనకి ఇక్కడ ఇట్లాంటి చాలా మటుకు మనకు తమిళనాడులో అక్కడ కనిపిస్తుంటాయి. అవన్నీ కూడా యజ్ఞగుండాలే. పుష్కరణి అనేది ఉండదు, యజ్ఞగుండాలే అంటే యజ్ఞాలు చేశారు అప్పుడు. అవన్నీ ఏంటంటే కాలక్రమేణా నీళ్ళు నిలబడి మనకి పుష్కరణిగా మారిపోయింది.
ఒక్కడే ఏకాంగ వీరుడుల్వికి దైవమౌనా, ఒక్కడే ఏకాంగ వీరుడుల్వికి దైవమౌనా, ఎక్కడ హనుమంతునికెదురా లోకము, ఒక్కడే ఏకాంగ వీరుడుల్వికి దైవమౌనా, ఎక్కడ హనుమంతునికెదురా లోకము, ఒక్కడే ఏకాంగ వీరుడుల్వికి దైవమౌనా. ముందట నేలెడి పట్టమునకు బ్రహ్మైనాడు, ముందట నేలెడి పట్టమునకు బ్రహ్మైనాడు, అందరు దైత్యుల జంపి హరి పేరైనాడు.
పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మవ్రతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. జై శ్రీ వీర హనుమాన్. స్వయంభూగా అత్తాపూర్ అనంతగిరి కొండల్లో వెలిసిన అనంత పద్మనాభుడి దర్శనం చేసుకుందాం పదండి. ఈ ఆలయంలో ప్రవేశించే ముందు చెప్పాను కదా, మనం ఆల్రెడీ 2 ద్వారాలు దాటాము. ఇప్పుడు దాటుతున్నది మూడవ ద్వారము. ఇక్కడ ధ్వజస్తంభము, ఇంకొక రావి చెట్టు అయితే ఉంది. అదే అనంతగిరి కొండ. ఇదే కొండ గుహల్లో మనకు స్వయంభూ అనంత పద్మనాభ స్వామి వారి దర్శనం. ఇక్కడ రావి చెట్టు, వేప చెట్టు కింద మనకు సుబ్రహ్మణ్యేశ్వరుడి జంటనాగుల విగ్రహాలు కనిపిస్తున్నాయి. ఇదే జనమేజయుడు సర్పయాగం చేసిన యజ్ఞగుండం, ప్రస్తుతం కోనేరుగా పిలువబడుతుంది. నాలుగు వైపులా ప్రవేశ మార్గాలున్న ఈ పుష్కరిణిలో మత్స్య కూర్మావతారాలకి ప్రతీకలైన చేపలు, తాబేళ్లు చాలా ఉంటాయి.
ఇప్పుడు మనం దాటుతున్నది నాలుగవ ద్వారం. ఎదురుగా ఐదవ ద్వారానికి ఇరువైపులా ద్వారపాలకులు, లలాట బింబంగా గజలక్ష్మి అమ్మవారు మనకు దర్శనమిస్తున్నారు. నేను ఇప్పటి వరకు చూసిన ఆలయాలలో వైకుంఠ సమానంగా సప్తద్వార దర్శనం, అందున ఉత్తరాభిముఖ దర్శనం లభించే ఆలయం ఇదొక్కటే. ఇది ఆరవ ప్రవేశ ద్వారం. లలాట బింబంగా మనకు తిరునామాలు, శంకుచక్రాలు. లోపల ఉన్నది ఏడవ ప్రవేశ ద్వారం. దానిపైన మనకు అనంత పద్మనాభ స్వామి ఉంటారు. లోపల అనంత పద్మనాభ స్వామి వారి దర్శనం, అద్భుత దివ్య దర్శనం, కొండ గుహల్లోని దివ్య దర్శనం. ప్రధానాలయానికి కుడి పక్కన ఉన్న ఉపాలయంలో వరదహస్తం, కటిహస్తంతో ఉన్న సాక్షాత్ వెంకటేశ్వరుడి దివ్య దర్శనం లభిస్తుంది. ఆ పక్కనే ఉన్న ఇంకొక ఉపాలయంలో రామానుజాచార్యుల వారి దర్శనం. ఇది ఇక్కడి నుంచి మనం వచ్చాం కదా, ఇందాక మనము స్వామివారి దర్శనం కోసం ఇక్కడికి వచ్చాము. అక్కడ పక్కన మంటపం ఉంది. ఇది అనంత పద్మనాభ స్వామి, వెంకటేశ్వర స్వామి, రామానుజుల వారి దర్శనము. అక్కడ నుంచి ఎడమ పక్కన ఇంకొక దారి ఉంది. ఆ దారి గుండా వెళ్తే మనకు కుడివైపు కోనేరు ఉంది. అలా మనం నేరుగా వెళ్తే లక్ష్మీదేవి అమ్మవారి ఆలయం వస్తుంది. ఇందాక మనతో మాట్లాడిన ఆలయ వంశపారంపర్య అర్చకులు అనంతగిరి శ్రీనివాసాచార్యుల వారు చెప్పిన దాని ప్రకారం ఈ కోనేటి పూడిక తీస్తుండగానే మనం దర్శించుకోబోతున్న లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం లభించింది. లక్ష్మీదేవి అమ్మవారి ఉపాలయ మంటప పైభాగంలో అందమైన డిజైన్ ఒకటి చెక్కబడి ఉంది. ఇదే లక్ష్మీదేవి అమ్మవారి ఆలయం. తూర్పుకి అభిముఖంగా లక్ష్మీదేవి అమ్మవారి దర్శనం ఇందులో లభిస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అమ్మవారి దయ మనందరిపై చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఇది లక్ష్మీదేవి అమ్మవారి ఆలయము. అది అనంత పద్మనాభ స్వామి మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉన్న గుహ.
ఇది జనమేజయుడు యజ్ఞం చేసిన యజ్ఞగుండం. ప్రస్తుతం ఆలయ కోనేరుగా ఉంది. నాలుగు వైపులా దారులు కలిగిన ఈ కోనేరు ఒక ఇంజనీరింగ్ అద్భుతం అని చెప్పుకోవచ్చు. అంటే మత్స్య కూర్మావతార స్వరూపాలైన తాబేళ్లు, చేపలు చాలా కనిపిస్తాయి. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇంకా వర్షాలు పడలే కాబట్టి కొంచెం నీళ్ళు తక్కువ ఉన్నాయి. ఇంకా ఫుల్గా ఉంటే చాలా బాగుంటుంది. మన ముందున్నది కళ్యాణి చాళుక్య శైలిలో నందీశ్వరుడు, శివలింగం కలిగిన శివాలయం. ఈ శివాలయం దర్శనం చేసుకుందాం రండి.
శివనామమా శివనామమా నీకు చేతులారా మ్రొక్కి శరణంటినో తల్లి, వరకల్పవల్లి శరణంటినో తల్లి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శివనామమా నా నాభి నుండి మొదలైన నాదపు తీగ నా గుండె కోవెల.
లక్ష్మీదేవి శివాలయ దర్శనం చేసుకొని ఇటువైపు రాగానే ఒక చిన్న గోశాల, 2 ఆవులు గల గోశాల. బయట వైపు చాలా పెద్ద గోశాల ఉంది, ఇక్కడైతే ఒక చిన్న గోశాల ఉంది. ఇది ఇంతకుముందు మనం చూసిన స్తంభము. ఇది అద్భుతమైన శిల్ప సంపద కలిగిన కాలా హనుమాన్ ఆలయ గోపురం. ఇవండి అత్తాపూర్ అనంతగిరి కొండ గుహల్లో వెలిసిన స్వయంభూ అనంత పద్మనాభ స్వామి వారి ఆలయ విశేషాలు. ఈ వీడియో పట్ల మీ విలువైన అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ ఆలయం గురించి అందరికీ తెలిసేలా మీ బంధుమిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి ఆలయాల కొరకు మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పునర్దర్శన ప్రాప్తిరస్తు. శుభమస్తు. ఇది ఆలయం యొక్క పూర్తి వివరాలు తెలిపే స్థల పురాణము మరియు చరిత్ర. మరి బయట ఉన్నది ఆలయ దర్శన వేళలు తెలిపే చార్ట్.
అనంత పద్మనాభ స్వామి, కాలా హనుమాన్, మహాలక్ష్మి, వెంకటేశ్వర స్వామి, శివుడు అందరి ఆశీర్వాదం కూడా అందరికీ స్వామి కలిగించాలని కోరుకుంటున్నాను. జై శ్రీ.
జై శ్రీ.